ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు తన కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న తన బిడ్డల కొరకు బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, నీ జీవితాన్ని ఒక కడిగిన ముత్యంలా నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. ఆనందంగా అందుకో బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ జార విడుచుకోవద్దు అని బాబాగారు తన బిడ్డలకైతే చెబుతూ ఉన్నారండి. మనిషి జీవితంలో ఏదో ఒక రోజు ఏదో ఒక తప్పునైతే తప్పకుండా తెలుసో తెలియకో చేస్తూ ఉంటారండి. అది సర్వసాధారణం. కొన్ని తెలిసి కూడా చిన్న తప్పే కదా అని చేసేస్తూ వెళ్తూ ఉంటాం. ఈ విధంగా మంచి వాళ్ళైతే కొన్ని తెలియకుండా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అది ప్రతిరోజు కావచ్చు, నెలకు ఒకసారి కావచ్చు, లేదంటే ఒక సంవత్సరానికి ఒకసారి కావచ్చు. వారికి తెలియకో తెలుసో చిన్న చిన్న తప్పులని దానిని నెగ్లెక్ట్ చేస్తూ ఏదో ఒక తప్పుని చేస్తూ ఉంటాం. వాటి కారణంగా మనం ఎన్నో పాపకర్మలను, కర్మదోషాలను మనం నెత్తికెత్తుకుంటూ ఉంటాం, మన భుజాలపైన మోస్తూ ఉంటాం. వాటన్నింటినీ తొలగించడానికి బాబాగారు చిన్న చిన్న పరీక్షలు పెట్టడం ద్వారా, చిన్న చిన్న కష్టాలు తన బిడ్డలకు ఇవ్వడం ద్వారా వారి కర్మదోషాల నుంచి వాళ్ళని ఒక కొత్త జీవితం వైపు మరల్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సందర్భంలోనే ప్రతిరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక సందేశాన్ని పంపుతూ ఉంటారు. వారు చేసిన తప్పులేంటి, ఎలాంటి తప్పులు చేయాలనుకుంటూ ఉన్నారు, అది తప్పని తెలియకుండా ఎన్ని తప్పులు చేస్తూ ఉన్నారో బాబాగారు ప్రతిరోజు కూడా తన బిడ్డలను హెచ్చరిస్తూనే ఉంటారండి. ఈ హెచ్చరికలు ఇవ్వడం ద్వారా కొంతమంది తన బిడ్డలైతే జాగృతంగా ఉంటారు. తమ చేయబోయేటువంటి తప్పుని తెలుసుకుని దానిని అక్కడికి ఆపేస్తూ ఉంటారు, చేయకుండా వదిలేస్తూ ఉంటారు. బాబాగారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. కొంతమంది బిడ్డలు ఎంతో అమాయకత్వంతో బాబాగారు చెప్పినా సరే అది అర్థం చేసుకోలేకపోవడం వలనో, లేదంటే వారికి అర్థం కాకపోవడం వలనో మళ్ళీ అదే తప్పుని చేసి మళ్ళీ కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. వాటికి కూడా బాబాగారే పరిష్కారాలు చూపిస్తారండి. కాకపోతే మనకు ఎలాంటి జీవితం అయితే రావాలో, ఎన్ని రోజులలో మన కష్టాలైతే పోవాలో అవి అక్కడికి పోకుండా అంతమవ్వకుండా మరికొన్ని రోజులు మనం కష్టపడాల్సినటువంటి ఆ సందర్భాన్ని అయితే మన చేతులారా మనమే తెచ్చుకుంటూ ఉంటాం. అలాంటి బిడ్డలు కొంతమంది ఉంటారు. ఏదేమైనా సరే, ఏ బిడ్డలైనా సరే, అర్థం చేసుకునే వాళ్ళైనా సరే, అర్థం చేసుకోని వాళ్ళైనా సరే, బాబాగారు వారికి ఒక సందేశాన్ని ఇవ్వడం తన బాధ్యతగా తీసుకుంటారు. వారి జీవితాన్ని మార్చడానికి బాబాగారు ఎంత దూరం రావాలో, ఎన్ని మాటలు చెప్పాలో అవన్నీ కూడా బాబాగారు చెప్తూ ఉంటారు. అయితే ఈరోజు ఇవన్నీ ఎందుకు చెప్తూ ఉన్నానంటే, మనం తెలుసో తెలియకో చేసినటువంటి కొన్ని తప్పుల కారణంగా కర్మఫలాలను మన భుజం మీద మోస్తూ ఉన్నామని మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం. అలాంటి పాప కర్మలను తొలగించి మనకు చిన్నప్పుడు మన జీవితం అయితే ఎంత సంతోషంగా ఉండిందో, అంటే ఎలాంటి చీకు చింత ఉండదు, ఎలాంటి కష్ట నష్టాలు ఉండవు, ఏమీ తెలియదు, తిన్నామా ఆడుకున్నామా తిరుగుతూ ఉన్నామా, ఇలాంటివే. ఇలాంటి జీవితం ఎలా అయితే ఉండిందో అలాంటి పసితనంలో అంత సంతోషాన్ని మళ్ళీ బాబాగారు తిరిగి తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారంట. అది ఎలా అంటే వారి పాప కర్మలన్నీ కూడా తొలగించి వారి జీవితాన్ని శుభ్రంగా కడిగినటువంటి ఒక ముత్యంలా మళ్ళీ వారి చేతుల్లో పెడుతున్నానని బాబాగారు అంటూ ఉన్నారు. ఈరోజు ఈ సందేశం వింటున్న ప్రతి బిడ్డ కూడా ఎంతో అదృష్టవంతులండి. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ బాబాగారు ఇలాంటి సందేశాన్ని తన బిడ్డలకు వినిపించరు. ఈ ప్రతి వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. ఎందుకంటే బాబాగారు ఎవరైతే ఈ సందేశాన్ని వింటూ ఉన్నారో వాళ్ళని ఉద్దేశించే ఈ సందేశాన్ని చెబుతూ ఉన్నారండి. అయితే బాబాగారు అమాయకులైన తన బిడ్డలకు, తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు చేసినటువంటి తన బిడ్డలకు ఏ విధంగా వారు కోల్పోయినటువంటి జీవితాన్ని తిరిగి ఇవ్వబోతున్నారో, ఎలాగా వారు వారి పాప పరిహారాలు చేసుకోవాలని చెప్తూ ఉన్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే ఈ సందేశంలో విందామండి. బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. తల్లి, ఈరోజు నేను నీ కోసమే వచ్చానమ్మా. ఈ ప్రపంచమంతా నేనున్నానని నీకు తెలుసు కదా తల్లి. నీ జీవితంలో నీతో పాటు నేను కూడా నడుస్తూనే ఉన్నాను. నువ్వు ప్రతిసారి నన్ను అపార్థం చేసుకుంటూ ఉన్నావు. బాబా నా మాట వింటున్నారా? బాబా నాతో ఉన్నారా? బాబా నా వైపు చూస్తూ ఉన్నారా అని ఎన్నో సందేహాలు నీ మనసులో ఉన్నాయి. అవన్నీ తీసేయి తల్లి. ఎందుకంటే నీతోనే కాదు, నా బిడ్డలలో ప్రతి ఒక్కరితో కూడా నేను నడుస్తూనే ఉంటాను. నువ్వు ఏ ప్రశ్న అడిగినా, నీ మదిలో ఏ ప్రశ్న మెదిలినా సరే నా సమాధి నుంచే నీకు సమాధానం దొరుకుతుందమ్మా. నువ్వు ఏ కోరిక తీర్చమని ఇన్ని రోజులు నీ బాబాని అడుగుతూ వచ్చావో, నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావో ఆ ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను తల్లి. అందులో ఎలాంటి సందేహం నీకు వద్దు. అందుకే చెబుతూ ఉన్నాను, నీ మనసులో ఉన్న ఆ అనుమానాలన్నీ తీసి పక్కన పడేసాయి. ఒక్కసారి నువ్వు నా వైపు చూశాక నువ్వు సంతోషంగా ఉండే వరకు, నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేసేంత వరకు నేను నిన్ను చూస్తూనే ఉంటానమ్మా. ఈ ప్రపంచమంతా నా కనుసన్నల్లో మెదులుతూ ఉంటుంది. అలాంటిది నీకు చెడు జరగనిస్తానా చెప్పు? జరగనివ్వను కదా తల్లి. ఇక నీ జీవితం నువ్వనుకున్నట్లు మారబోతోందమ్మా. నీ భారాన్ని అంతా నేను మోయడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలనేది కూడా నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా తల్లి. మరి నువ్వెందుకు భయపడుతూ ఉన్నావు? నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకు అందించాలని నేను అనుకుంటూ ఉన్నానమ్మా. కాబట్టి ఇక నువ్వు ఆనందంగా ఉండు. నీ బాబానే నీకు ఒక మంచి భవిష్యత్తు ప్రసాదించాలనుకున్నప్పుడు దానిని ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలోనే ఆపే శక్తి ఎవ్వరికీ లేదు.
నువ్వు ఎలాంటి జీవితాన్నైతే నీ బాబాని అడిగావో అలాంటి జీవితం తప్పకుండా నీకు దొరుకుతుంది. అర్థమైందా? చూడు తల్లి, సాయి తండ్రిని ఎప్పుడో తలుచుకుంటూ ఉండు. అప్పుడే నీలో ఉన్న తీరని సమస్యలకు నేను ఒక మంచి తీర్పుని ఇస్తాను. నేను ప్రతిరోజు కూడా నీతో మాట్లాడుతూనే ఉన్నాను తల్లి. అర్థం కాలేదా? నేను ఏదో ఒక రూపంలో నిన్ను చూస్తూనే ఉన్నాను, నీతో మాట్లాడుతూనే ఉన్నాను. సందేశం రూపంలోనూ లేదంటే విశ్వం రూపంలోనూ నీకు నా పిలుపు అనేది వినిపిస్తూనే ఉంటుంది. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ? ప్రశాంతమైన మనసుతో ఒంటరిగా కూర్చొని నన్ను చూడాలనేటువంటి నిర్మలమైన మనసుతో ధ్యానిస్తే తప్పకుండా నా చేతి స్పర్శ నీకు తెలుస్తుంది. నేను నీ తల నిమురుతూ నా బిడ్డను దగ్గరకు తీసుకొని మాట్లాడుతూ ఉంటానమ్మా. ఒక్కసారి ప్రయత్నించి చూడు. అప్పుడు నీకు నీ మనసులో ఎలాంటి అపోహ రాదు. నా బాబా నాతో ఉన్నారా లేదా అనేటువంటి అనుమానం ఇక ఎప్పుడూ కూడా నీకు తలెత్తదు. ఇదిగో ఇప్పుడు కూడా నువ్వు ఈ సందేశం వింటూ ఉన్నావా? నేనేమో నీ పక్కన కూర్చొని నిన్నే చూస్తూ ఉన్నాను. నీ తల నిమురుతూ నా చేతి స్పర్శతో నీ కష్టాలన్నీ తీసివేస్తూ ఉన్నాను. ఒక్కసారి అనుభూతి చెందు. నీ తండ్రి స్పర్శ నీకు తెలుస్తుందమ్మా. నీకొక మాట చెప్పాలి తల్లి. ఎవరి దగ్గర కూడా వివాదం, కోపం అనేది చూపించవద్దు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది వారి వారి జీవితాల్లో విసుగు చెంది ఉన్నారు బిడ్డ. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. ఎవ్వరూ కూడా సమస్య లేనివారంటూ లేరు. ప్రతి ఒక్కరికి వారికున్నంతలో సమస్యలు ఉన్నాయి. ధనవంతులకి సమస్య ఉంది, పేదవారికి సమస్యలు ఉన్నాయి. ఎవరి ప్రభావం వారిపైన చూపిస్తూ ఉంటుందమ్మా. ఎవరి కష్టం వారిది. అందుకే నీ కష్టాన్ని పక్క వారిపై చూపించకు, నీ కోపాన్ని పక్క వారిపై ప్రదర్శించకు. అర్థమైందా? చూడు తల్లి, అలాంటి ఎంతోమంది కష్టపడుతున్నటువంటి ఎంతోమంది బిడ్డలు నా దగ్గరకు వచ్చారు. వారి కష్టాలన్నీ నాకు చెప్పుకున్నారు. వారు ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసమ్మా, వారికంటే ఎక్కువ నాకే తెలుసు. కాబట్టి దయచేసి నీ అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. కోపంతో, పగలతో, ప్రతీకారాలతో ఆ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. నీ కోపాన్ని ఎవ్వరి మీద చూపించవద్దు. నీ జీవితాన్ని గందరగోళం చేసుకోకమ్మా. ఎలాంటి కష్టాన్నైనా సరే ఎదిరించి పోరాడు. నీకు తోడుగా ఎప్పుడూ ఈ బాబా ఉంటాడు బిడ్డ. నువ్విప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్నావు కదా తల్లి.
వాటన్నింటినీ తలుచుకుని దిగులు పడకు, భయపడకు బిడ్డ. జరిగిందేదో జరిగిపోయింది, వాటి గురించి ఇక వదిలేసే. అలాంటి రోజులు ఇకపై రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఇకపై నువ్వు చాలా సంతోషంగా ఉంటావు తల్లి. అంత ఆనందమైన, అంత సంతోషకరమైన జీవితాన్ని ఈ బాబా నీకు ప్రసాదిస్తారు. సరేనా? నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉండి కడిగిన ముత్యంలాంటి నీ జీవితాన్ని తిరిగి నీకు అందిస్తానమ్మా. ఆ బాధ్యత నాది. నిజమే తల్లి, నేను ఎన్నోసార్లు నా వాక్కులు నీకు చెప్పాను కదా. నీ జీవితం నీది మాత్రమే కాదు, నాది కూడా, మన ఇద్దరిది. నువ్వు కష్టపడితే నేను కష్టపడినట్టే, నువ్వు బాధపడితే నేను కూడా బాధపడినట్టేమ్మా. అందుకే ప్రతిరోజు కూడా నువ్వు బాధపడకుండా, నువ్వు కష్టపడకుండా ఉండాలని నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. చూడు తల్లి, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం నీది మాత్రమే అనుకుంటూ ఉన్నావు, కానీ దానికి రెట్టింపు కష్టాన్ని నీ బాబా మోస్తున్నాడని నీకు తెలుసా? ఆ కష్టం మొత్తం నువ్వు మోయలేవమ్మా. నీకు రావలసిన కష్టంలో తొంభై తొమ్మిది శాతం కష్టాన్ని నేనే మోస్తూ ఉన్నానమ్మా. మిగతా ఒక శాతం మాత్రమే నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. నీకొస్తున్న ఈ చిన్న సమస్యకే నువ్వు అల్లాడిపోతున్నావు తల్లి. అందుకే నువ్వంత కష్టాన్ని మోయలేవని, ఇన్ని సమస్యలు నువ్వు తట్టుకోలేవని అన్నీ నేను అనుభవిస్తాను. కొద్దో గొప్పో మాత్రమే నీ వరకు వస్తాయి. అవి కూడా నీ కర్మదోషాలను తొలగించుకోవడానికే. ఆ కష్టాలు నువ్వు అనుభవించకపోతే నువ్వు జీవితాంతం బాధపడాల్సి వస్తూ ఉందమ్మా. అలా అని నువ్వు అనుభవించాల్సిన కష్టం మొత్తం నీపై వేసేయడం లేదు. చెప్పాను కదా, తొంభై తొమ్మిది శాతం కష్టం నేను అనుభవిస్తూ మిగిలిన ఒక శాతం మాత్రమే నీకు ప్రసాదిస్తున్నాను. దాని ద్వారా నీ కర్మలు తొలగించబోతున్నాను బిడ్డ. చూడు తల్లి, నేనెప్పుడూ కూడా నీ చెయ్యి వదలను. నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని కూడా నేను వదలను. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు అనుకున్నట్లు నువ్వు భయపడేంతగా ఇక్కడ ఏమీ లేదమ్మా. నీ భవిష్యత్తు చాలా అందంగా ఉండబోతుంది. నువ్వు ఎంతో సంతోషంగా జీవించబోతున్నావు. చూడు తల్లి, ఈ ప్రపంచంలో ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగదు. నేను అలా జరగనివ్వను. వ్యతిరేకంగా ఉన్నవన్నీ కూడా మారుస్తాను. అన్నీ నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి తల్లి. అలా జరుగుతుంది, నా బాబా అలా చేస్తారు అని నువ్వు గట్టిగా నమ్ము. నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరికలు తీర్చేలా చేస్తాయి. ఎందుకంటే వాటి ద్వారానే నువ్వు నాకు ఇంకా దగ్గరవుతావు. నువ్వు కడిగిన ముత్యం లాంటి జీవితాన్ని పొందాలి అని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి.
నువ్వు ఇంతకు ముందు ఎంత సంతోషంగా ఉన్నావో, ఎంత ఆనందంగా ఉన్నావో అలాంటి జీవితాన్ని నాకు మళ్ళీ తిరిగి చేసే బాబా అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. సరే, నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది. అన్నీ నేను సరిచేస్తాను బిడ్డ. కాబట్టి ఈ సందర్భాన్ని చూసి భయపడకు. తప్పకుండా ఈ సందర్భం మారుతుందమ్మా. నువ్వు ప్రశాంతంగా ఉండు. అన్నీ నేను చూసుకుంటాను తల్లి. ఏం జరిగినా సరే నువ్వు మాత్రం మౌనంగా ఉండు. ఎందుకంటే కొన్ని ప్రశ్నలకు మౌనమే సమాధానం చెబుతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. నీకైనది తప్పకుండా నీ దగ్గరకు చేరుస్తాను తల్లి. ఇక ఆనందంగా ఉండు. అంతా ఈ తండ్రి చూసుకుంటాడు అని బాబాగారు తన బిడ్డలకైతే ఒక గొప్ప వరాన్ని అయితే అందించారండి. ఈరోజు బాబాగారు తన సందేశాన్ని తన బిడ్డలకు అందించారు అంటే ఒక ముత్యం లాంటి జీవితాన్ని తన బిడ్డలకు అందించేసినట్టే. బాబాగారు చెబుతూ ఉన్నారు, మన పాపకర్మలు మనం తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల వల్ల మనం అనుభవించాల్సినటువంటి పాపకర్మలు ఎంతో కఠినమైనవి. ఆ పాపకర్మలని తొంభై తొమ్మిది శాతం బాబాగారు అనుభవిస్తూ ఉన్నారంటండి తన బిడ్డల కోసం. బాబాగారి భుజాలపైకి ఎత్తుకొని మోస్తూ ఉన్నారంట తన భారాన్నంతా, మన భారాన్నంతా. మనం ఏ పాపకర్మలైతే చేశామో అందుకు ఎంత కష్టమైతే అనుభవించాలో అవన్నీ కూడా బాబాగారు అనుభవిస్తూ మనం చేసినటువంటి పాపకర్మల నుంచి మనల్ని బయటపడేయటానికి మిగిలినటువంటి ఒక్క శాతం కష్టాన్ని మాత్రమే మనకు ప్రసాదిస్తూ ఉన్నారు. దాని ద్వారా మనకు ఒక మంచి గొప్ప జీవితాన్ని ప్రసాదించబోతున్నారు బాబాగారు. బాబాగారు పదే పదే చెబుతూ ఉన్నారు, అంత కష్టాన్ని మీరు ఎప్పుడూ కూడా భరించలేరు. ఎందుకంటే మీకు వచ్చినటువంటి ఆ ఒక్క శాతం కష్టాన్ని చూసే మీరు ఎంతో అల్లాడిపోతూ ఉన్నారు బిడ్డలారా. నాకు తెలుసు నా బిడ్డలు ఎలాంటి వారు, వారెంత కష్టాన్ని భరించగలరు. అందుకే మిగతా కష్టానన్నీ నేను మోస్తూ ఉన్నాను. మిమ్మల్ని ఆ పాపకర్మల నుంచి బయటపడేయటానికి ఉన్నటువంటి ఒకే ఒక్క మార్గం మిమ్మల్ని మీకు కొన్ని పరీక్షలు పెట్టి మీకు కొన్ని కష్టాలను ప్రసాదించి వాటి ద్వారా మీకు ఒక గొప్ప జీవితాన్ని ఇవ్వడం. ఇదొక్కటే దారి ఉంది తల్లి. ఎందుకంటే పాపకర్మల నుంచి బయటపడటం భగవంతుని వల్ల కూడా కాదు అని బాబాగారు అంటూ ఉన్నారు. ఇది ఇప్పుడే కాదండి, బాబాగారు చాలా రోజుల నుంచి కూడా తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. చేసిన తప్పుని భగవంతుడైనా సరే అనుభవించాల్సిందే, అది తెలిసి చేసినా సరే తెలియక చేసినా సరే. అలాంటి పాపకర్మలను మనం ఎన్నో చేసి ఉంటే తెలిసి తెలియక చేసినటువంటి ఆ పాపకర్మలన్నీ కూడా బాబాగారు మనకు పెట్టేటువంటి పరీక్షలలో ఆ కష్టాల కడలిలో మొత్తం కూడా కొట్టుకొని పోతాయండి. ఇప్పుడు అర్థమైందా మనకెందుకు ఒకదాని తర్వాత మరొకటి ఆ కష్టాలు ఎందుకు వస్తూ ఉన్నావు, బాబాగారు ఎందుకు ప్రసాదిస్తూ ఉన్నారు? అవి ఒక ప్రసాదంలాగా మనం స్వీకరించాలండి కష్టాన్ని. ఎందుకంటే అవే మనల్ని ఈ పాపాల నుంచి బయటపడేయడానికి ఉన్నటువంటి ఒకే ఒక మార్గం మన పరీక్షలు, మన శోధనలు, మన కష్టాలు. వీటిని ఎవరైతే ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారో వాళ్ళు తప్పకుండా వారి జీవితంలో గెలుస్తారు. అలాంటి వారికి కడిగిన ముత్యం లాంటి జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారు. ఆ రోజులు కూడా అతి దగ్గరలోనే ఉన్నాయని కూడా బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి.
ఈ సందేశ ఈ సందేశం వింటే బాబాగారి బిడ్డలలో చాలామందికి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసేటువంటి శుభవార్త ఇది. ఈ శుభవార్తను బాబాగారు అందిస్తారని ఎన్నో రోజుల నుంచి ఎన్నో సందేశాలు మనం వింటూ ఉన్నాం. మొత్తానికి ఈ రోజుకు బాబాగారు అలాంటి సందేశాన్ని తన బిడ్డలకు అందించారండి. ఇలాంటి జీవితం ప్రతి బిడ్డకి దక్కాలని నేను కూడా మనస్ఫూర్తిగా మన బాబాగారిని అయితే వేడుకుంటాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.